అయితే రోజుకి ఎంతసేపు సమయం పడుతుంది?
రోజుకి నలభై నిమిషాలు
నలభై నిమిషాలు.
నలభై నిమిషాల సమయం పడుతుంది. మీరు ప్రాక్టీస్ చేయగా చేయగా అది ఇరవై నిమిషాలకు వస్తుంది.
చేయగా చేయగా ఇరవై నిమిషాలు
ఇరవై నిమిషాలకు వస్తుంది.
అయితే కంచిలో ఇప్పుడు మీ ఆశ్రమం నిర్మించారు కదా, అక్కడికి వచ్చి ఎవరైనా స్టే చేయాలంటే చేయొచ్చా?
ఇప్పుడు ఆ మందిరాన్ని నిర్మాణం జరుగుతూ ఉంది. ఇంకా ఫ్యూచర్లో ఎవరైనా వచ్చి సాధన చేసుకోవాలంటే కూడా అక్కడ ధ్యాన మండపం నిర్మించబడుతుంది.
దీనికి వెళ్ళాలి అంటే కంచి నుంచి ఎలా?
ఆశ్రమానికి రావాలంటే కంచి నుంచి మేలుసిరణై గ్రామం అని చెప్పాలి.
మేలుసిరణై గ్రామం అంటే ఏ రూట్లో ఉంటుంది ఇది?
గ్రామం అంటే వేలూరు వెళ్ళే రూట్లో ఉంటుంది. బాలు చెట్టి సత్రం అంటే అందరికీ తెలుస్తుంది అనమాట. అది బస్ స్టాపింగ్ ఉంది అక్కడ.
బాలు శెట్టి సత్రం. ఓకే, బాలు శెట్టి సత్రం దగ్గర దిగి మీ
దిగి ఎవరైనా ఫోన్ చేస్తే కూడా గైడ్ చేసేవాళ్ళు ఉన్నారు ఎలా రావాలి అంటే, మన తెలుగు వాళ్ళ కోసం.
ఓకే, తమిళ వాళ్ళు వస్తారు. ఇప్పుడు త
తమిళ వాళ్ళకి తెలుసు, ఆ రూట్లన్నీ తెలుసు కాబట్టి వాళ్ళు కనుక్కొని వచ్చేయగలుగుతారు. మన తెలుగు వాళ్ళు ఎవరైనా రావాలనుకుంటే ఫోన్ నెంబర్స్ ఇస్తాము, దాన్ని బట్టి మీరు రావచ్చు.
అయితే అమ్మా నాకు ఇంకో డౌట్ ఉంది. ఈ దత్త పరంపర అవతారాలన్నీ కూడా తెలుగు ప్రాంతాల్లో, మహారాష్ట్ర ప్రాంతాల్లో ఉన్నాయి. ఇక్కడ కూడా ఎప్పుడు చూసినా కానీ మనకి తమిళనాడులో లేవు, అలాగే కేరళలో లే లేదు. అలా దత్తాత్రేయులు అంటే నాకు తెలిసి శ్రీపాద శ్రీవల్లభుడు అంటే చెన్నైలో చాలామందికి కూడా తెలియని కూడా తెలియదు. అక్కడికి పోయి మీరు ఎట్లా కట్టారు?
అదే కదా స్వామివారు ఇచ్చిన టాస్క్ నాకు. ఎందుకంటే నా గురించి వెళ్ళి చెప్పు అన్నారు. ఇక్కడ తమిళనాడులో ఎవరికి దత్తుడంటేనే ఎవరికి తెలీదు, బ్రహ్మదేవుడా అని అడుగుతారు ఆ మూడు తలలు చూసి. అట్లాంటి ఒక ప్రదేశంలో నా గురించి పోయి చెప్పు అని చెప్పి స్వామివారు ఆజ్ఞనివ్వడంతో నమ్మకం, విశ్వాసం, ఆయన నన్ను నడిపిస్తున్నాడు, అట్లాగే చెప్పుకుంటూ వెళుతున్నాను.
ఓకే అమ్మ. ఇప్పుడు చాలామందికి అక్కడ తెలుస్తూ ఉందా dattatreya?
ఇప్పుడిప్పుడు చాలామందికి తెలుస్తుంది. ఇప్పుడే సంపూర్ణ శ్రీపాదవల్లభుల చరితామృతం తమిళ్లో వచ్చింది. ఇంతకు ముందు కూడా టూ థౌజండ్ ఫోర్టీన్లో కూడా శ్రీపాదవల్లభుడి చరితామృతం తమిళ్లో రావడం జరిగింది. ఇప్పుడు చాలామందికి సత్సంగాల ద్వారా చాలామందికి తెలుస్తుంది.
శ్రీపాదవల్లభుని గురించి, dattatreya వారి గురించి.
అవును, dattatreya వారి గురించి ఇప్పుడు తమిళనాడులో మొట్టమొదటిసారిగా ఇక్కడ కంచి పీఠంని స్థాపించడం జరిగింది.
కానీ సాయినాథుని టెంపుల్ కూడా తక్కువ కదా కంచిలో?
ఎక్కువే, ఇప్పుడు ఎక్కువే. ఒక పది సంవత్సరాల క్రితం కూడా ముందు కూడా తక్కువగానే ఉంది. కానీ ఇప్పుడు తమిళనాడు మొత్తం ఇప్పుడు సాయిబాబా అంటే అందరికీ తెలుసు.
తమిళనాడు మొత్తంలో కూడా
ప్రతి స్ట్రీట్కి కూడా ఒక సాయిబాబా మందిరం ఉంది ఇప్పుడు.
ఇప్పుడు. అయితే అమ్మ, సాధన, దత్త సాధన చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
అసలు దత్త సాధనలో ఎటువంటి నియమాలు లేవు. చాలా సులభమైన మార్గం దత్తుల వారు ఇచ్చింది. మన ఇంట్లోనే ఉంటూ గృహస్థులుగా ఉంటూనే ఆయన సాధన చేయవచ్చు. ఉండాల్సింది శ్రద్ధా సబూరి, బాబా చెప్పినట్టు నమ్మకం, విశ్వాసం.
ఇప్పుడు నమ్మకం, విశ్వాసం, ఓకే. భగవంతుడి మీద విశ్వాసం చాలామందికి ఉంటుంది, అది వస్తుందనే నమ్మకం చాలామందికి ఉండదు. ఆ నమ్మకం ఇప్పుడు నా నేను స్వామి నేను కోటీశ్వరుని అవ్వాలని ప్రతి ఒక్కడు విశ్వాసంగా దండం పెట్టుకుంటాడు. దాన్ని నమ్మమంటే నమ్మడు. సడన్గా భగవంతుడు వచ్చి పది కోట్లు నీకు బ్యాగ్ ఇచ్చేసాడంటే చాలామంది నమ్మలేరు కూడా అది. సో ఆ నమ్మకం పెరగాలంటే ఏం చేయాలి?
ఇప్పుడు ఈ కలియుగంలో నిజంగా దత్తుల వారే వచ్చి ప్రత్యక్షమైనా కూడా నమ్మే స్థితిలో ఎవరూ లేరు. ఎందుకంటే అంతా యంత్రాలమయమే అయిపోయింది. ఏదైనా దత్తుల వారు వచ్చినా కూడా ఏదన్నా వేషం వేసుకొని వచ్చారా అని అడిగే పరిస్థితి ఇప్పుడు జనాలది. అట్లా ఇప్పుడు ఏదన్నా ఒక మాట చెప్పారు అంటే దాన్ని మొదట నమ్మాలి. మళ్ళీ అవుతుందా లేదా, జరుగుతుందా లేదా, ఇలాంటి కొంచెం డౌట్లు ఉన్నా కూడా అది జరగదు, ఎట్టి పరిస్థితుల్లోనూ జరగదు. అపారమైన నమ్మకం, ఆ నమ్మకం ఉంటే ఖచ్చితంగా ఆయన జరిపిస్తాడు.
ఇక్కడ నేను అంటే నమ్మకం ఉంటే జరుగుతుందనే హండ్రెడ్ పర్సెంట్ తెలుసు. ఆ నమ్మకమే ఉండదు కదా చాలామందికి. ఆ నమ్మకమే విశ్వాసంగా దండం పెట్టుకుంటారు, కానీ ఆ నమ్మకాన్ని తెచ్చుకోవాలి అనుకుంటే చాలా చోట్ల మిస్ అవుతూ ఉంటుంది.
నమ్మకమే ఉండదు కదా,
సాధన చేసేటప్పుడు నా దగ్గర కూడా జా జ్యోతిష్యానికి చాలామంది వస్తారు. వచ్చినప్పుడు ఇది చేసుకోండి అంటే ఇంత సింపుల్గా చేస్తే మా కర్మలు పోతాయి అంటారు. పక్కన వాళ్ళేమో ఒక యాభై వేలకు అరవై వేలకు ఏదో స్టోన్లో అవి రాస్తారు రాస్తారంట.
అవును, అది చెప్తే అది కష్టం అంటారు. అవును,
నేను ఏదో ఒక బ్రీతింగ్ చేయమనో, లేకపోతే ఒక ప్రాణాయామం చేయమనో, లేకపోతే ఓ సింపుల్గా ఒక మంత్రం ఇచ్చే చే
అంటే మనిషి మనసు వచ్చి కోతిలాగా, ఈ శ్రీపాద వల్లభ చరితామృతంలో కూడా రాసి ఉంటుంది. ఏదైనా కొత్త దాన్ని చేస్తే చూస్తే వెంటనే జంప్ చేస్తాడు మనిషి, ఒక దాని మీద నిలబడడు. ఎప్పుడైతే ఒక దాన్ని పట్టుకొని నిలబడతామో అప్పుడు గెలుస్తాం.
ఒకదాన్నే పట్టుకొని నడవాలి. దత్తుల్ని పట్టుకోవాలంటే ఫైనల్గా ఏం చేయాలి?
<laughs> నిజం చెప్పాలంటే ఆ దత్తుడే మనల్ని పట్టుకోవాలి. దత్తాత్రేయుల వారు తన భక్తుల్ని తానే ఎంపిక చేసుకుంటారు. అట్లా ఎంత దూరంలో ఉన్నా సరే తన భక్తుల్ని జుట్టు పట్టుకొని లాక్కొని వస్తారు. దత్తా నామం పలకాలంటే ఎన్నో కోట్ల జన్మాల పుణ్యం కావాలి. ఆ ఆదిశేషునికి కూడా ఆయన గురించి చెప్పడానికి సరిపోదట. అట్లా నేనెంత మాత్రం.
చాలా అద్భుతం అమ్మా. మీరు హైదరాబాద్కు రావటం, ఇట్లా సడన్గా ఈ యొక్క స్టూడియోకి వచ్చేసి మాకు ఈ ఎపిసోడ్ ఇవ్వడం అనేది చాలా చాలా అదృష్టం. చాలా విషయాలు మీరు చేస్తున్న దత్త సాధనా ప్రచారం గురించి అందించారు. చాలా చాలా కృతజ్ఞతలు.
జై గురుదత్త.